ఫోటో తీయండి, ఫోటో తీ.
ఆ! అదొక మెమరీ లాగా ఉంటుంది కదా!
మెమరీస్ కూడా సరదాగా ఉండాలి.
మా రేగు చెట్టు చాలా పెద్దది. ఎన్ని కాయలు దులిపినా ఇంకా చెట్టు నిండా ఉన్నట్టే ఉంటాయి. ఈ కిందక ఉన్న కొమ్మలు అయితే చేత్తో కోసుకోవటానికి అవుతుంది, కానీ పైన ఉన్నవి మొత్తం దులిపితేనే, రాలితే ఏరుకోవటమే. అసలు రేగు చెట్టు కాయలు అంటేనే దులుపుకొని ఏరుకోవటం లెక్క. అట్లా ఇవాళ మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారు అనుకోకుండా. ఇంకా ఏ స్వీట్లు హాట్లు కాకుండా ఇట్లా ప్రకృతి పరంగా మనకి అందుబాటులో ఉన్నాయి పెట్టుకోవటంలో నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. అందుకని గబగబా చెట్టు దగ్గరకు వచ్చి ఇప్పుడు కాయలు కోస్తున్నాను. అయితే కోసే కాయల కంటే ఏరుకునే కాయలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం చేయి పెట్టగానే కొమ్మ మీద అన్ని పళ్ళు కింద రాలిపోతాయి. ఏదో సరదాగా అక్కడొకటి అక్కడొకటి కొయ్యాలని చూడటమే కానీ అట్లా ఏరుకొచ్చిన కాయలన్నీ కూడా కొద్దిగా ఉప్పేసి కడుగుతాను. ఎందుకంటే రాగానే తినాలంటే మళ్ళీ శుభ్రంగా ఉండాలి కదా. మామూలుగా చెట్టు కింద అయితే మనం అప్పటికప్పుడే తుడుచుకొని తినేస్తాము, అది వేరే సంగతి. ఇంట్లోకి వస్తే మాత్రం వీటిని కడుక్కొని తినాల్సిందే, దుమ్ము కనపడుతుంది కదా. ఇంకా ఇవన్నీ కడిగి ఆరబోసి తడి లేకుండా తుడిసేస్తాను. తుడిచి కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసి వాళ్ళు రాగానే అందరికీ కవర్లలో పోసి ఇచ్చాను. ఎంత హ్యాపీగా అనిపించింది.
ఓకే.
అందరూ నేను ఇదొక గుర్తుగా.
మనకు పుచ్చకాయ ముక్కలు పెట్టేది.
రత్న గారు
నా ఒక్కదాన్నే కాదు, అందరూ
ఒకసారి మిమ్మల్ని భోజనానికి పిలవాలి మా ఇంటికని.
అందరిని తీస్తున్నానమ్మా.
భయపడ నాకు అక్కర్లా. ఇదిగో మీరే రత్నం, డబల్ నీకు.
నీకే ఇవాళ ఇంకెవరన్నా ఉన్నారా బయట?
Thank you so much. ఆ రత్నానికి ఇచ్చావా?
బయట
నలుగురు ఉన్నారు బయట, ఇద్దాంలేండి.
ఇవ్వండి.
వీళ్ళందరిలో నాకు రత్నం ఫస్ట్ పరిచయం.
Thanks.
కుర్రాడు, చిన్న కుర్రాడు అప్పుడు, ఎంత ఎత్తుకోలే.
ఫోటో కాదు, ఫోటో తీయండి, ఫోటో తీ.
ఆ! అదొక మెమరీ లాగా ఉంటుంది కదా!
మెమరీస్ కూడా సరదాగా ఉండాలి.